Hi, hello, welcome to Day with Prasanna. చాలా గ్యాప్ వచ్చింది, ఆల్మోస్ట్ 2 మంత్స్ అవుతుంది. ఏప్రిల్లో ఫ్యామిలీ వెకేషన్, మేలో హోమ్ టౌన్కి వెళ్ళొచ్చాము. వెళ్ళొచ్చాక తిరుపతి వెళ్ళాము. తిరుపతి నుండి వచ్చినప్పటి నుంచి హౌస్ సర్చింగ్, హౌస్ షిఫ్టింగ్ అలా అలా చాలా జరిగాయి. ఫైనల్లీ ఈరోజు ఇలా కుదిరింది. అవడం ఈజీనే, కానీ షిఫ్ట్ అయిన తర్వాత ఒక్కొక్కటి డీక్లటర్ చేసుకుంటూ అన్నీ సర్దుకునేసరికి చాలా టైం పట్టుద్ది. ఆ ఇంటి నుంచి ఇంటికి రావడానికి మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ని మాట్లాడుకున్నాము. వాళ్ళు డిస్టెన్స్ని బట్టి, మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ని బట్టి చార్జ్ చేస్తారు.
Pakers and Movers వాళ్ళు మార్నింగ్ 7:30కి వస్తానన్నారు. కానీ వాళ్ళు వచ్చేసరికి 8 అలా అయింది. వాల్యుబుల్ థింగ్స్ ని ఏదైనా ఒక బ్యాగ్ లో ప్యాక్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం. వాళ్ళు రాగానే ఫస్ట్ పెద్ద పెద్ద సాల్తీలు ఏమున్నాయో చూసుకుంటారు. ఫస్ట్ వాటినే లేపేస్తారనమాట. టీవీ అండ్ స్పీకర్స్ ని మేము ముందుగానే బాక్స్ లో పెట్టేసాము, మళ్ళీ వైరింగ్ సెట్టింగ్స్ అవి మర్చిపోతామని. సో ఫస్ట్ టీవీ, తర్వాత స్పీకర్స్, దాని తర్వాత టీవీ యూనిట్ ని ప్యాక్ చేసి లోపల తోసేశారు. నెక్స్ట్ దివాన్ ఓపెన్ చేసి అందులో ఉన్న స్టఫ్ నంతా ఒక బాక్స్ లో వేసేసారు. వాళ్ళు తీసుకొస్తారు కార్డ్ బోర్డ్స్. 3 to 4 members వచ్చారు ఆ రోజు. వాళ్ళు వచ్చేటప్పుడు card boards, sheets, plastic wrappers ఇలాంటివి అన్ని తీసుకొని వస్తారనమాట. బెడ్ మొత్తాన్ని వ్రాపర్ తో వ్రాప్ చేసేస్తున్నారు. ఒకరిద్దరు ఇక్కడ ఈ బెడ్ దగ్గర ఉంటే మిగతా ఇద్దరు లోపల చిన్న చిన్న ఐటమ్స్ ని కార్డ్ బోర్డ్స్ లో వేసేసి స్టిక్కరింగ్ చేసేస్తున్నారు. ఇక్కడ ఈ కబోర్డ్ కున్న స్టిక్కర్ అయినా లాగుతున్నారు కదా, ఎగ్జాక్ట్ లాస్ట్ ఇయర్ మే 28న వీళ్ళు వేసిన స్టిక్కర్స్ అవి. ఎగ్జాక్ట్ గా మళ్ళీ 1 ఇయర్ కి మళ్ళీ చేంజ్ అవ్వాల్సి వస్తుంది. మరి 1 ఇయర్ కి హౌస్ షిఫ్టింగ్ అంటే చాలా కష్టం అబ్బా. Pakers అండ్ Movers వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, పెయింటింగ్స్ కోసం మనీ కట్ చేస్తారు. కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా కొన్ని ఫిక్స్ చేయించుకోవాల్సినవి ఉంటాయి, అడిషనల్ గా కొనేవి కూడా ఉంటాయి ఒక్కోసారి. మా లాండ్రీ బాస్కెట్ ని గిఫ్ట్ ర్యాప్ చేసినట్టు ర్యాప్ చేసేసారు. మా హడావిడిలో మేముంటే మా చార్వి గాడి హడావిడి మా చార్వి గారిది. ఆ బెడ్ కింద, దివాన్ కింద, కబోర్డ్స్ కింద ఏమైనా దొరుకుతుంటే కలెక్ట్ చేసుకుంటున్నాడు అనమాట. మా బట్టలన్నీ కూడా పెద్ద పెద్ద బ్యాగ్స్ లో ముందే సర్దేశాము. ఫస్ట్ అయితే మంచి బట్టలు, పట్టు చీరలు అలాంటివి మాత్రమే పెడదాము, సర్దుదాము అనేసి స్టార్ట్ చేసాం. గానీ ఇంకా అన్ని బట్టలు సర్దేశాము. లేదు అంటే ఇప్పుడు వాళ్ళైనా సరే కార్డ్ బోర్డ్స్ లో నీట్ గా బాగానే అరేంజ్ చేస్తారు. వన్స్ కొత్త ఇంటికి వెళ్ళిన తర్వాత వెంటనే అవి ఖాళీ చేసి ఇచ్చేయాలన్నమాట కార్డ్ బోర్డ్స్ ని. అప్పుడైనా మనం బట్టలన్నీ ఇంటి నిండా స్ప్రెడ్ చేసుకొని కూర్చున్నట్టు ఉంటది. కార్ట్ ని ఏ పార్ట్ కా పార్ట్ డివైడ్ చేసేస్తున్నారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళే ఫిక్స్ చేసేస్తారు. స్క్రాచెస్ అవి పడకుండా రెడ్ కలర్ బొంతలా ఉంటాయి, అవి చుట్టి దాని చుట్టూ ప్లాస్టర్ వేస్తారు. ఇదే మనకు వచ్చిన ట్రక్. లోపల హిడెన్ స్టోరేజ్ కూడా ఉంటుంది. ఫస్ట్ అది ఫిల్ చేసి నెక్స్ట్ ఇదంతా ఫిల్ చేస్తున్నారు. అదేంటో గానీ లాస్ట్ ఇయర్ కూడా మాకు ఈ చిన్న ట్రక్కే వచ్చింది. అదేమో సరిపోదు, మళ్ళీ ఇంకోటి పంపిస్తారు. వాళ్ళకి మనీ వేస్ట్, మనకి టైం వేస్ట్. చాలా అంటే చాలా ఆర్గనైజింగ్ గా సర్దుతున్నారు అన్ని పట్టించడానికి. చూడాలి అన్ని సరిపోతాయో లేదో.
Because mangoes కి సీజన్ ఉన్నట్టే హౌస్ షిఫ్టింగ్ కి కూడా సీజన్ ఉంటుంది బెంగళూరులో. మిగతా ట్రక్స్ కూడా అదే రోజు 3-4 ప్లేసెస్ కి వెళ్ళాయంట. ఇది ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి పర్వాలేదు. కొన్ని చోట్ల అయితే థర్డ్ ఫ్లోర్ నుంచి కిందకి తీసుకొచ్చి ట్రక్ లోకి ఎక్కించాలి, చాలా కష్టం అవుతుంది. లోపలికి వచ్చి చూడగానే సడన్ గా షాక్ అయ్యాను. ఆ ఐటమ్ ఏంటో గుర్తు రాలేదు అసలు. చూడడానికి మనిషిలా ఉంది కదా. సందట్లో సడమియా మా చార్విగాడికి హడావడిలో కూడా ఒక బాల్ దొరికింది, దాంతో ఆడుకుంటున్నాడు. నన్ను అడిగితే ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి చేంజ్ అయినప్పుడు జస్ట్ ప్లగ్ పెట్టుకొని స్విచ్ ఆన్ చేసుకొని యూజ్ చేసుకోగలిగే ఎలక్ట్రిక్ వస్తువు ఏదైనా ఉంది అంటే అది ఫ్రిడ్జ్ మాత్రమే. ఇక్కడ చార్వి కార్డ్ బోర్డ్ లో కూర్చుంటుంది. మేము దాన్ని సీల్ వేసేసి ట్రక్ లో వేసేస్తే ట్రక్ మీద నుంచి వస్తదంట. ఇప్పటి వరకు చకచకా ప్యాకింగ్ చేసి ట్రక్ లో వేసిన వాళ్ళు కాస్త స్లో అవుతారు. ఎందుకు అంటే అసలైన ప్లేస్ కిచెన్. మిగతా వస్తువులంటే ఈజీగా ఉంటాయి తీసుకెళ్ళడానికి, కానీ కిచెన్ లో ఐటమ్స్ అలా కాదు కదా, అన్ని ప్రాపర్ గా ప్యాక్ చేయాలి, లేకపోతే అన్ని పడిపోతాయి. ఇక్కడ ఈయన కట్ చేస్తున్నది బబుల్స్ ర్యాపింగ్. దాన్ని ఫోల్డ్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తున్నారు. దేనికోసం ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, గ్లాస్ ఐటమ్స్ ని ప్యాక్ చేయడానికి ఇలా గ్లాస్ ఐటమ్స్ ని, డెకరేటివ్ ఐటమ్స్ ని బబుల్ ప్యాక్ చేసి జాగ్రత్తగా కంటైనర్స్ లో పెడతారు. ముందుగానే కిచెన్ లో ఒక ప్లేస్ లో సెన్సిటివ్ ఐటమ్స్ ని, ఇంకా ఆయిల్ టిన్స్, పచ్చళ్ళు, ఇంకా వేరే వేరే ఉంటే ఒక పక్కన పెట్టుకోవాలి. కిచెన్ లో ప్రతి డబ్బాకి ఒక ప్లాస్టర్ వేసి చుట్టేస్తారు, క్యాప్స్ అవి ఊడిపోకుండా. లాస్ట్ ఇయర్ నేను చేసిన గొప్ప పని గుర్తొచ్చింది సడన్ గా నాకు ఇప్పుడు. ఏంటి అంటే నేను అసలు పోపుల డబ్బా సంగతే మర్చిపోయాను. దానికి కూడా వాడు ఫుల్ గా స్టిక్కరింగ్ చేసి తీసుకొచ్చేసాడు. తీరా చూస్తే ఎంత స్టిక్కర్ వేసినా లోపల కదలకుండా ఉండవు కదా, అన్ని మిక్స్ అయిపోయాయి. ఒకసారి ఆల్రెడీ జర్క్ తిన్నాం కదా, సో ఈసారి ముందుగానే ఆ పోపుల డబ్బాని ఖాళీ చేసి వేరే బాక్సెస్ లో ఫిల్ చేసేసుకున్నాను. ఈ కిచెన్ లో ఐటమ్స్ ని ప్యాక్ చేసేసరికి నియర్లీ ఒక 1 అవర్ పట్టింది. ఇక మిగతా ప్లాస్టిక్ బాక్సెస్, స్టీల్ డబ్బాలు అవన్నీ కూడా కంటైనర్స్ లో వేసి పెట్టేస్తారు. ఇంకా పైన ఉన్న స్టఫ్ మొత్తం కూడా తీసి లోపల పెట్టేశారు. ఇక ఈ కిచెన్ ఐటమ్స్ సర్దడం అయిపోతే ఇంటికి టాటా బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోవడమే. ఆల్మోస్ట్ ఆ సర్దడం అయిపోయింది. ఇంకా ఫొటోస్ ని, వాల్ క్లాక్స్ ని జాగ్రత్తగా ప్యాక్ చేస్తున్నారు. ఫైనల్లీ గ్రోసరీ బాస్కెట్, అందులో సరిపడే అన్ని బాక్సులు పెట్టేసి చుట్టూ ప్లాస్టర్ వేసేసారు. ప్లాస్టర్ కాదు, ఫుడ్ ర్యాపర్ తో ర్యాప్ చేసేసారు.
వచ్చింది.
మిస్సింగ్ this home కుదిరినంత వరకు జాగ్రత్తగా అరేంజ్ చేశారు. డోర్స్ క్లోజ్ చేయడానికి కూడా ప్లేస్ లేదనమాట, అంతలా అరేంజ్ చేసేసారు. కానీ ఇంకా పూజా మందిరం, ఇంకా చిన్న చిన్న స్టఫ్ ఉండిపోయింది. వాటిని మేము కార్ బూట్ లోను బ్యాక్ సీట్ లోను అరేంజ్ చేసేసాము. ఆ కొన్నిటికి ట్రక్ అంటే వేస్ట్ కదా. లిటరల్లీ వాళ్ళ మనుషులు అందులో కూర్చోడానికి కూడా ప్లేస్ లేదనమాట. ఫుల్ గా ఫిల్ అయిపోయింది. ఫస్ట్ మేము రీచ్ అయిపోయాము. వాళ్ళు స్లోగా టిఫిన్ అది చేసి వచ్చారు. ఇక్కడ మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్. సామాను అది ఎక్కించడానికి పర్వాలేదు, అంత కష్టమైతే ఏం కాదు, ఈజీగానే ఉంటది. ఇందాక మనం ఎంత కూల్ గా ప్రశాంతంగా ఉన్నామో ఇక్కడికి వచ్చిన తర్వాత అంత హడావిడి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ కార్డ్బోర్డ్స్, కంటైనర్స్ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఒక్కో ఐటమ్ తీసుకొస్తున్నప్పుడు మనల్ని అడుగుతారు ఏ ఐటమ్ ఎక్కడ పెట్టాలి అని. మనం ఆ ప్లేస్ అని చెప్తే అక్కడ దించేస్తారు. సో అవండి హౌస్ షిఫ్టింగ్ విశేషాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు stay tune, take care, bye bye.